హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana Harvester Vlogs. పొద్దున్నైతే మనోడైతే పోయిండనమాట బండి కాడికి. నేనైతే ఇప్పుడు వెళ్తున్నా, ఎందుకంటే కొంచెం వేరే పని ఉండే, అక్కడ వేరే పక్కూర్లో ఫీల్డ్ ఉన్నదంటే పోయి చూసి వచ్చిన. ఇప్పుడే మళ్ళీ వీడియో స్టార్ట్ చేసిన, పోతున్న బండి కాడికి. అయితే మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సార్ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేసి దయచేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. బండి కాడికి అయితే వచ్చేసిన, స్టార్ట్ అయితే చేస్తుండు. సో ఈరోజు అయితే ఇక్కడనైతే ఒక 4 ఎకరాలు ఉన్నదని చెప్పిండు. ఎట్లా ఎంత నడుస్తుందో ఏమో మన బండి ఉన్న కాడ. నిన్న కొయ్యంగా మిగిలిందన్నమాట. నిన్న లాస్ట్ వీడియో చూసినారు కదా, ఆడికే అది కోస్తే అయిపోతుంది అన్నారు. కాకుండా చూద్దాం ఎట్లుంటుందో ఫీల్డ్. సో పొద్దున్న ఫస్ట్ బండి కాడికి వెళ్ళినాక మెయింటెనెన్స్ చేసినాక మనం స్టార్ట్ చేయాలి కంపల్సరీ. మనోనికైతే అదే చెప్తా, గంట లేట్ అయినా మంచిగా కానీ మనం మెయింటెనెన్స్ చేసినాక బండి స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఏ మాత్రం మెయింటెనెన్స్ తక్కువ చేసినా కూడా బండి అనేది మనకు టైం ఊకూకే రిపేర్ పెడుతుంది అన్నమాట. ఆ రీల్ బుష్లకు ఆయిల్ అయిపోతే ఆ బుష్లు అనేది అట్టిగానే పోతాయి అన్నమాట. ఆ చైన్లకు ఆయిల్ అయిపోతే అట్టిగానే ఆ చైన్లు ఎండిపోయి మొత్తం తెగిపోయే అవకాశం ఉంటుంది కంపల్సరీ. బ్లేడ్లకు ఆయిల్ అయిపోతే కూడా సౌండ్ కటర్ బార్ సౌండ్ ఎక్కువ వస్తుంది అన్నమాట. బండి మొత్తం క్లీన్ చేసినాం. 4-5 డేస్కి ఒకసారి అయితే మొత్తం డస్ట్ లేకుండా అయితే మొత్తం దులుపుతాం. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రాలో అయితే కడుగుతే మాత్రం ఆ ఉప్పు నీళ్ళతోని కడిగితే కలర్ అనేది షేడ్ అవుతుంది అనమాట. మ్యాక్సిమం అయితే ఇక్కడనైతే నేనైతే ఎప్పుడు కడగలేదు, తక్కువ. మొత్తం నేను 4-5 డేస్కి ఒకసారి అయితే బండి మొత్తం క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఎప్పుడు చూసినా మనకు మంచిగా అవపడుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ మన స్టార్ట్ చేసిన కాంచి ఎండింగ్ టైంలో డస్ట్ మొత్తం దులిపితే ఏంటంటే అది హెవీ బాగా డస్ట్ పడేంత గలీజ్గా ఉంటుంది అనమాట. 4-5 డేస్కి ఒకసారి డస్ట్ మొత్తం దులుపుకుంటే ఏంటంటే ఎప్పటికెప్పుడు దులుపుకుంటే మనకు నీట్గా ఉంటుంది అన్నమాట బండి కూడా. అట్లా మెయింటెనెన్స్ చేస్తే ఏంటంటే నీట్గా అవపడుతుంది బండి. ప్రతి ఒక్క రైతు అయితే బండి స్టార్ట్ చేయంగానే అయితే ఇట్లా వడ్లు అయితే చెక్ చేసుకుంటారు. ఎందుకంటే వడ్లు గిట్లా పోతాయని వాళ్ళకు డౌట్ ఉంటుంది. కొందరు ఒక గింజ పోయినా కూడా పోయినాయి అది అని అంటారు. వాళ్ళకి మంచిగా ఇట్లా సమాధానం చెప్పాలి. వడ్లు అనేది ఇట్లా నేర్పినట్టు పోతే వడ్లు పోయినట్టు, గింజలు గింజలు ఒక్కొక్క గింజ రెండు రెండు గింజలు పోతే అది వడ్లు పోయినట్టు కాదు. వడ్లు మిషన్లకి ఎట్లా పోతాయి అంటే ఇట్లా మొత్తం నేర్పినట్టు పోతాయి అన్నమాట. ఇట్లా ఆ గడ్డి ఎంత వెడల్పు పడుతుందో అంత వెడల్పుతోనే ఇట్లా నేర్పినట్టు పడుతుంది, అది వడ్లు పోయినట్టు. చాలామంది తెలియదు.
బండి అయితే స్టార్ట్ చేసిన, డీజిల్కి అయితే పోయేద్దాం. ఇక పొద్దున ఈరోజు డీజిల్ తేలేదు, ఈరోజు రైతే డబ్బులు ఇస్తానే ఉంటుంది. మనం అయితే రైతుకి ఆ డబ్బులు తీసుకొని అయితే డీజిల్కి వెళ్తున్నాం. ఇక్కడ లారీ చూస్తున్నారు కదా, లోడ్ అవుతూనే ఉంది. ఇక్కడ లారీ లోడ్ అవుతూనే, మన బండి నడిస్తే ఇక్కడ లోడ్ అవుతూనే ఉంటుంది. ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. ఇక్కడ నుంచి ఇన్ని రోజులు గడిచింది వేరు, ఇప్పటి నుంచి వేరు. ఎందుకంటే టైంకి అన్నం తినకపోయినా మనకైతే బాడీ అనేది సపోర్ట్ చేయదు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనోని బండి అయితే నడుస్తుంది. ఇక్కడ డస్ట్ miss బండి మన అటు సైడ్ నడుస్తుంది. ఫీల్డ్ కూడా అంతా ఇక ఇక్కడ కూడా అంతా 50% అయిపోయినట్టే. చూద్దాం ఇంకెన్ని రోజులు నడుస్తుందో. మొత్తం ఎండాకాలం లెక్క అయిపోయింది మొత్తం. ఇక స్టార్ట్ అయిపోయినాయి ఎండలు. టైంకి అన్నం తినకపోతే మాత్రం ఇక బాడీ అనేది సపోర్ట్ చేయదు. ఎన్ని రోజులు అంటే మనం ఈ వానాకాలం ఎట్లయినా టైం ఒకటి కొంచెం టైం తప్పిన అన్నం తిన్నా కూడా మనకు ఏం కాకపోయేది. కాకుండా ఇప్పుడు టైంకి అన్నం తినకపోతే మాత్రం ఇక ఘోరంగా ఉంటుంది సిచ్యువేషన్ అయితే. మరి ఎందుకంటే ఎండలో తిరుగుతాం కాబట్టి ఖచ్చితంగా ఫుడ్ మాత్రం కంపల్సరీ టైంకి తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ట్రాక్ ఫీల్డ్ ఇది. ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది పొద్దుగాల?
9:15, 9:15,
9.
15.
రేడియేటర్కు గాలి పెట్టియాలి కదా, అట్టిగానే హీట్ అవుతుంది.
ఏదే 100 రూపాయలు తక్కువ, ఈ 3900. క్యాన్ ఇది ఇదే. బండి అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. సో పొద్దున్నే డీజిల్ పట్టుకొద్దాం అనుకున్నా కానీ ఏజెంట్ ఉన్నాడు కదా, రైతు ఇస్తాడు డబ్బులు, రైతు దగ్గర తీసుకొని డీజిల్ తెచ్చుకున్నాడు. సో పొద్దున్నే వచ్చి డబ్బులు తీసుకొని డీజిల్ అయితే తెచ్చి పోసిన. ఈరోజు వంట చేసుకున్నాం ఇక. అదే రోజు ఎట్లున్నాయంటే మధ్యాహ్నం అన్న పొద్దున్న డీజిల్ తెచ్చేది, లేకుంటే మధ్యాహ్నం అన్న పట్టుకపోయేది. నిన్న ఫోర్ వీల్ నడిచింది కాబట్టి ఈ మధ్యాహ్నం దాకా నడవదు అనమాట. అందుకనే ఇప్పుడైతే పొద్దున్నే తీసుకొచ్చి పోసినట్టు ఇక కూర అన్నం కూర వండుకొని తిని వద్దాం ఇక. ఓకే, రూమ్ కాడికి పోదాం ఇక. మొత్తానికి అయితే రూమ్ కాడికి అయితే వచ్చేసినాం ఇక. సో కూరగాయలు అంటే ఇక రోజు కూరగాయలు అవుతుంది, ఎలాగన్నా చికెన్ ఇట్లా తెద్దాం అదే ఆలోచిస్తున్నాం. రోజు కోడిగుడ్లు, కూరగాయలంటే ఎక్కువ తినబుద్ధి అయితే లేదు. సో ఇక చికెన్ తెద్దాం పోయి. ఏమంటావు ఏ బ్రో? చికెను మర్రా.
తెచ్చుకుందాం బా. ఫుడ్ బోర్డు సింగుడే.
రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టినాం.
కుక్కర్లో తినేద్దాం, కుక్కర్లో తినొద్దంటారు.
కుక్కర్ తినద్దా?
అంటారు చూడు.
ఎందుకు కుక్కర్లో అంటే ఏమైంది?
చూడరాదు,
నీకు తెలిసింది చెప్పు. నేను
క్యాన్సర్ వస్తుంది.
అవునా? దేహే ఎందుకే ఏమైతే దానిలో రీజన్ అది ప్రాబ్లం ఏంటిది?
చికెన్ తినడం కూడా రోగాలు వస్తాయి మరి ఏం చేద్దాం?
అవునా? కుక్కర్లో తిన్నారా క్యాన్సర్ ఇట్లా అయితే ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి చూద్దాం. నాకైతే తెలియదు ఈ ముచ్చట, ఎందుకంటే ఇక మనం ఏమైనా గ్యాస్లే. ఇక రైస్ కుక్కర్ ఈ బ్రోతోనే అలవాటు అయింది నాకు.
మనదే.
అగో నాకెక్కడది రైస్ కుక్కరు, నీకు తెలియక రైస్ కుక్కర్ తెచ్చుకున్నావు. అంటే తెలియక కాదు, మంచి పని అవుతుంది. అలా వారేసినామంటే మొత్తం అన్నం అయినా కూడా మనం చూడని అవసరం లేదు, అదే బంద్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇక అన్నం ఇక బెస్టే కానీ ఏమో చూద్దాం ఇక.
నేను నాకు నిన్న కిట్టు చూపెట్టాను, కిరణ్ చూపెట్టిండే.
రైస్ కుక్కర్ లాగా అన్నం వండితే అవునా?
రీల్ చూపెట్టిండు నాకు. మరి చికెన్ తింటే కూడా ప్రాబ్లమే మరి.
గది ఆగుతుందా ఇక అన్నీ ఆగుతాయా?
గంతే తీ మరి ఇక. మందు తాగినా ప్రాబ్లమే, సిగరెట్ తాగినా.
అయ్యో అవన్నీ కాదు, ఎట్లా పోయేటోడు గట్టినే పోతాడు, అర్థమైందా? అది మనిషికి ఒక రోజు వస్తుంది, ఆ రోజు ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు. ఈరోజు వచ్చేసి చికెన్.
చాలా చాలా చాలా
చాలు చాలు చాలు. ఓ నూనె వెళ్తే తిన్నట్టు ఉంటుంది కూర.
అదేదే టిక్కు టిక్కు ఒక్క కారు కిందనే ఉంది.
లేట్ రేట్ పెట్టినావు. అరే ఉప్పు ప్యాకెట్ తెస్తే అయిపోగానే,
పుల్లగా
ఉప్పు ప్యాకెట్ తెస్తే అయిపో.
మర్చిపోయి.
నీ అవ్వ ఏం పోసురు పోసినవే.
రాలే నూనె
<laughs>
సరిపోతుంది. ఎన్ని కేజీలు? ఉప్పు ఎన్ని ఇప్పుడు? దబానే ఉంటాయి. రైట్. ఎందుకు? ఏ ఇప్పుడైతే మనకి ఆడి చెప్పిన చెప్తే చిన్న కొడుతాను కానీ ఏ అనుకుంటే కానీ అక్కడ తోలు నూతనే దేవుడు పుట్టింది. మంచిగా దొరికింది మనకు గందు కూర తొందరగా తిని.
పెట్టు పెట్టు, కొంచెం నూనెలో ఫ్రై కానీ.
మొత్తం ఇప్పుడు సరిపోదా? ఓర్ని లొల్లి చల్లగా ఉండా కదనే. పోయి దుకాణం అమ్ముతావా? పోయి ఏమన్నా ఇక్కడనైతే బండి అయితే నీడకు పెట్టిన. సో బండి ఇటు వస్తుంది. మరి ఇక్కడ వేరే ఫీల్డ్ ఏటన్నా ఓడు కావచ్చు, మరి అయిపోయిందో. సో మనల్ని అయితే అందరు ఏమంటారు అంటే, అన్న ఎన్ని గంటలు కోసినావు అని అయితే అందరు అడుగుతారు. సో అదైతే ఒక వీడియోలో అయితే చెప్తాం. అంటే నేను కూడా లెక్క వేయలేదు, డైలీ డైలీ రోజు రోజుకు రాసి పక్కకైతే పెడుతున్నా, ఎన్ని గంటలు అనేది లెక్క వేసుకోలేదు. సో అదైతే లాస్ట్ వరకు అయితే లెక్క వేసుకొని అయితే మొత్తం క్లియర్ చెప్తా. ఎందుకంటే చెప్పాలి కదా, ఇక్కడ ఇంత దూరం వస్తే వందల కిలోమీటర్ల దూరం వచ్చినాం, మరి లాస్ అవుతామా లాభం అనేది మనకు ఉంటుందా చూద్దాం ఇక. ఇంకొకటి ఏంటంటే అందరు అడుగుతారు అంటే నెక్స్ట్ ఫీల్డ్ ఎక్కడ అని. మళ్ళీ ఒకటి అన్న మేము వస్తామంటే ఇక్కడైతే అయిపోతుంది, ఇక్కడికైతే ఇక ఈడ ఏం నడిచినా తక్కువ, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలని అయితే నేనే ఆలోచించుకుంటానా. ఎందుకంటే ఇక్కడేమన్నా నడుస్తుందా ఇంకొక వారం రోజులు 10 రోజులు, లేకుంటే ఇక్కడ కూడా ఫీల్డ్ అయిపోయినట్టే ప్రజెంట్ మనం ఉన్న కాడ కూడా. ఇక్కడ ఏమన్నా నడుస్తుందా, లేకుంటే మన తెలంగాణకి ఇట్లా రావాలన్నా. తెలంగాణలో కూడా కొన్ని కొన్ని చోట్ల స్టార్ట్ అయిందట, కొన్ని కొన్ని చోట్లలో స్టార్ట్ ఇప్పుడిప్పుడే, అంటే ఇంకో వారం 10 రోజులు పడతానన్నారు. సో అది ఏం అర్థమవుతలేదు, ఇక్కడ పోయన్నా లేకుంటే అక్కడికి పోవాలన్నా అని ఏం అర్థం కావట్లేదు. చూద్దాం ఇక ఎట్లా అయ్యేది అట్లా అవుతుంది. కానీ సో నాకు ఎట్లున్నదంటే ఇప్పుడు ఇక్కడ ఒక 40-45 అవర్స్ కోసిన ప్రజెంట్ నేను ఉన్న కాడ. సో ఇక్కడ ఇంకొక 60 కోసుకొని ఇక్కడ 100 రింపుకొని చక్కగా తెలంగాణ పోతే అయిపోతుంది, అట్లున్నదన్నమాట. ఇక మొన్న నాయుడుపేటలో కోసింది అది వేరే లెక్క ఉన్నది, ఇంకా ఆ లెక్క మొత్తం లెక్క పెట్టిన అది అంటే పక్క పక్క ఉంటాను ఒక కాడ నడవకుండా ఒక సబ్ ఏజెంట్ల కిందకి వెళ్తాం. సబ్ ఏజెంట్ల కింద ఒక ఏజెంట్కి అంటే మెయిన్ ఏజెంటే ఆయనే, సబ్ ఏజెంట్లు అటు ఈ ఏజెంట్ కింద ఒక ఏజెంట్ కింద 50, మళ్ళీ ఒక వేరే ఒక 50, 40, 30 కిలోమీటర్ దూరంలో మళ్ళీ ఒక ఏజెంట్ ఆడొక 50 గంటలు. ఇవన్నీ లెక్కేసుకొని మనం అక్కడికే పోవాలి. మళ్ళీ వీళ్ళ కాడ తీసుకున్నంత ఆ ఏజెంట్ పంపించింది కాబట్టి వాళ్ళు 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 చూసుకొని మనకు మనీ అనేది పంపిస్తారు అన్నమాట. సో అందుకనే మొత్తం టోటల్ అయితే ఆడిన్ని ఆడిన్ని కోసినాం కాబట్టి టోటల్ అయితే క్లియర్ చేయలే, అది లెక్క చేయలే. లెక్క చేస్తే మనకు ఎంత అనేది అయితే చూద్దాం. ఇక బండి అయితే వస్తుంది, పోయి మరి ఆడెంత ఉన్నదో వేరే కాడ ఉన్నాడు రైతు కూడా, అంటే రైతు కూడా వస్తుండు బండి మీద, ఇంకా వేరే కాడ ఇట్లా ఉండవచ్చు.
అక్కడ నుంచి అయితే బయలుదేరినాం. ఇక ఫారెస్ట్లోకి వెళ్ళి అయితే తీసుకుపోతాండు. అన్నీ దగ్గరకు ఉన్న చెట్లు మొత్తం తాకుతూనే ఉన్నాయి. మనమైతే ఇట్లా పోయేటప్పుడు అయితే కట్ అది బ్లేడ్ షిఫ్ అనేది మనం అయితే స్ప్రింగర్ మధ్యలో ఉంచుకోవాలి. ఎందుకంటే ఇదైతే ట్రాక్టర్ బాట దగ్గరకు ఉన్నాయి. ఇక మనకైతే మండలు అనేవి మొత్తం తాకుతూనే ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదా, జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఆ జామాయిల్స్ చెట్లు ఉన్నాయి కదా, అవైతే కట్ చేసిర్రు అనమాట. కట్ చేసి మళ్ళీ కొత్తగా ఇట్లా పెరుగుతున్నాయి. ఆ మొద్దులు అనేటివి ఆ టైర్లో ఒకడొకడ ఎక్కుతానే అనమాట. అంటే పై దాని మొద్దుల నుంచి వస్తుంది టైరు. సో అట్లా చూసుకోవాలి, ఎందుకంటే మనకు టైర్కి గుచ్చే అవకాశం ఉంటుంది. ఈ వారికి మొన్ననే పెద్ద ట్యూబ్ పోయిందనమాట. చూసుకుంటూ వెళ్ళాలి జాగ్రత్తగా. ఫీల్డ్ దగ్గరికి వచ్చినట్టున్నాం కానీ మనకైతే దారి అయితే ఇట్లా వేరే చూపెడుతుండు. ఇట్లా స్ట్రేట్ అయితే పోలేము అక్కడికి, ఎందుకంటే పచ్చివారు ఉన్నదంతా. నేను ట్రాక్టర్ బాటలు చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా ఉన్నాయో, అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి. ఆ ముందు బండి పడుతుందో పట్టదో ఇట్లా తీసుకుపోతాను. అసలు ఇట్లాంటి సిచ్యువేషన్లకైతే మనం అయితే చూసిపోవాలి. కాకపోతే అయినా ఇక ఇక్కడనే ఇట్లా ఇందాక కోసిన ఫీల్డ్ అనేది ఇప్పుడు నేను చూపెట్టిన ఫీల్డ్ స్ట్రేట్గా కనిపిస్తుంది, కానీ వేరే ఫీల్డ్ వేరే దారి నుంచి వెళ్ళాలి. ఇక్కడ పచ్చివారు ఉన్నాయని చెప్పుడుతోనే మనమైతే ఎంత తిరుగుతున్నా. ఇక్కడికైతే వచ్చేసిన కొంచెం ముందుకు పోయి లెఫ్ట్ తీసుకోవాలని చెప్తాను, చూద్దాం ఎట్లుంది. ఫారెస్ట్ నుంచి కొంచెం ముందు ఖర్చుడుతోనే మనకైతే పెద్ద కెనాల్ వచ్చింది. ఈ కెనాల్ నుంచి ఇంకొంచెం ముందు నుంచి లెఫ్ట్ తీసుకోవాలని చెప్తాడు. రైట్ తీసుకుంటే అది కెనాలే కదా. అసలు ఏం అర్థం అవుతలేదు, నేను ఎక్కడికి పోతానో నాకేం అర్థం కావట్లేదు. గిక్కడనే గిక్కడనే అని చెప్తాడు. అసలు నేను ఫస్ట్ బైక్ మీద పోయి దారి చూసినా అయిపోవు, బండి అయితే దగ్గరికి వెళ్తుంది. ఇక్కడనైతే ట్రాక్టర్ బాట అని చెప్పినా కదా, నేను అడుగుతున్నా ఎక్కడికి అది అంటే ఇక్కడనే ముందు నుంచి అనేది ఇంకా ముందుకైతే తీసుకెళ్తాడు. ఆడికి పోయినాక చూద్దాం ఎట్లుంటుందో. ఇంత దూరం వచ్చినాం కదా, ఇక మళ్ళీ మర్రిపోవడం ఎందుకని అయితే నాకు అనిపించింది. ఇక్కడికి మర్రిపోవాలంటే ముందుకెళ్ళి మనకు వేరే దారి ఏమైనా ఉంటేనే మన బండి అయితే తిరుగుతుంది. ఎందుకంటే బండి అంత దగ్గరికి వెళ్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత డేంజర్గా ఉన్న ప్లేస్ అనేది. ఇట్లాంటి దాంట్లో అయితే మనం అయితే చూసుకొని పోవాలి. మనం అయితే రైతు అంటే రైతు చెప్పిండు కదా నమ్మి అయితే మనం అయితే బండి అయితే ఇక్కడ ఇంత దూరం అయితే తీసుకొచ్చిన. ముందు చూద్దాం ఎట్లుంటుందో.
చూస్తున్నారు కదా, ఫీల్డ్ కాడికి వచ్చే వరకు అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని వైర్లు ఉన్నాయో. ఈ కాలువలకి ఎలా అయితే మనం ఎన్ని రోజులు కోసిన ఫీల్డ్ కాడికి అయితే నీళ్ళు మొత్తం పోతాయి. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్ అయితే వెళ్తాయి అన్నమాట. ఇక్కడ ట్రాక్టర్ ఉన్న ప్లేస్ నుంచి బండి పోదని చెప్పిన డైరెక్ట్, ఎందుకంటే ముంగట 11K వైర్లు ఉన్నాయి, పక్కన మొత్తం మోటార్ల వైర్లు ఉన్నాయన్నమాట. సో రైతులు ఇట్లుంటారు అన్నమాట, పోతుంది బండి పోతుంది పోతుంది అని అంటారు, కానీ లాస్ట్కి వచ్చే వరకు అయితే ఇట్లుంటాయి సిచ్యువేషన్. మనం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే బండి వేసుకొని పోయి టూ వీలర్ వేసుకొని పోయి మొత్తం చూడాలి. వాళ్ళు ఏమంటారంటే ఇళ్ళకి బండి పోతుంది పోతుంది అని అంటారు, కానీ సంవత్సరం సంవత్సరానికి వర్షాలు ఎక్కువ కొట్టడం వల్ల మనకి ఏమైందంటే ఆ బాటలు అనేటివి ఆ వర్షానికి ఆ బాటలు అనేటివి మొత్తం ఖరాబ్ అవుతాయి. అందులో నుంచి ఈ సంవత్సరం ఏంటంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వర్షం ఎక్కువ పడితే అందులో నుంచి మిషన్ పట్టది పోదు, అట్లుంటుంది అనమాట. అది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి. పోతుంది పోతుంది అని వాళ్ళు అంటారు, మనం రిస్క్ తీసుకొని వాళ్ళకి పోవాల్సి వస్తుంది, ఏదో ఒకటి జరుగుతుంది. చూసినారు కదా ఎంత దారుణంగా ఫీల్డ్ కూరానికి ఇంత దూరం వస్తే ఇంత ఘోరంగా ఉన్నది. ముంగడ మొత్తం మనం 3 ఫేస్ వైరే కానీ అది బ్లాక్ కలర్ వైర్, 2 వైర్లు ఉన్నాయి, ఒకటి కింద ఉన్నది ఒకటి పైన ఉన్నది. దాన్ని మొత్తం పైకి లేపైతే అటు దాటాలి, చూద్దాం. ఇందాక ట్రాక్టర్ ఉన్న కాడ నుంచి పోదనడుతూనే మళ్ళీ ముందుకు వచ్చేసి అయితే మళ్ళీ ఒక దారి చూపించిండు. అక్కడనైతే లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా కరెంట్ పోలు సేమ్ మళ్ళీ 11K వైర్లు మళ్ళీ ఉన్నాయన్నమాట. సో ఆ వైర్ల కిందికి వెళ్ళి పోవాలంటే నేను పోను, నాకు అవసరం లేదు, ఈ ఫీల్డ్ లేకుండా మంచిదే అని నేను అడుగుతూనే వెనుక పోరాదు కదా బండి ఎట్లా పోవాలని నేను అంటే స్ట్రేట్ ఇదో ఒకటే రూటు మనకైతే అక్కడికి హైవేకి వెళ్తా అని చెప్పిండు. ఎన్ని కిలోమీటర్లు అయినా మంచిగా పోక తప్పదు, ఎందుకంటే బండి అయితే రివర్స్ అయితే ఎక్కడికి వెళ్ళదు, తీయరాదన్నమాట. ఇక్కడ ముందుకు వచ్చినాకనైతే మట్టి అయితే పోసిర్రు, దారి మంచిగా లేకపోతే మట్టి పోసినట్టున్నారు. ఇట్లాంటి దాంట్లోకి వెళ్ళి పోవాలంటే ఒకటికి 2 సార్లు ఆలోచించుకోవాలి, ఎందుకంటే దారి మంచిగా లేకపోతేనే వాళ్ళైతే మట్టి అయితే పోసిర్రు. కింద ఏమున్నదో నాకు ఏం అర్థం కాలేదు. ఎట్లయినా మంచిదే ఏమైనా కానీ అయితే మనం అయితే ధైర్యం చేసి అయితే బండి అయితే తీసుకెళ్తున్నా. ఇంకెంత దూరం పోవాలో ఏం అర్థం కావట్లేదు. చూస్తున్నారు కదా ఎదురుగా ఏమన్నా వస్తే మాత్రం మన పరిస్థితి ఏంది, ఇంత ఘోరంగా నిన్నడు ఎక్స్పెక్ట్ చేయలేదు మనం ఫస్ట్ టైం అయినా మన లైఫ్లో ఇట్లాంటి దారిలోకి వెళ్ళిపోవడం. ఎందుకంటే మనం అంటే ఎప్పుడైనా మనం ఫీల్డ్ కాడికి వెళ్ళాలంటే ఫస్ట్ చూసి వచ్చినాకనే బండి పట్టుకొని పోయేది. మన దురదృష్టం ఏమో కానీ ఈసారి ఇట్లా ఈ రోజు అయితే ఇట్లా జరిగింది. అక్కడ ముందుకైతే ఇక ముందు ముందు అయితే ఇంకా చిన్నగా అవుతుంది అన్నమాట బాట, అసలు ఏం అర్థం కావట్లేదు. చూడాలి ఎట్లుంటుందో ఇక. ఇంకొంచెం ముందుకు వచ్చినాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ అయితే పెద్ద బావి లెక్క ఉన్నది, ఇటు సైడ్ కాలువ. ఈ కాలువ నీళ్ళు అనేది బావిలో అంటే ఇక్కడ సొరంగం లెక్క ఉన్నది అనమాట, బావి లెక్క అంత ఘోరంగా ఉన్నది. ఒకసారి అయితే కిందికి అయితే దిగి చూసినా బండి పోతుందా పోదని అయితే ఇంత డేంజర్ ప్లేస్. అటు ఇటు రిస్క్ తీసుకొని అయితే మనం అయితే ఫైనల్గానైతే ఇక్కడ రోడ్ హైవేకి అయితే ఎక్కినాం. ఒక 4 కిలోమీటర్స్ వచ్చిన అనమాట అక్కడ నుంచి. అయినా మంచిదే, ఎంత దూరం అయినా పోయి అయితే మనం సేఫ్గా బయట పడిందే ముఖ్యం అని అయితే ఇక రోడ్ అయితే ఎక్కినాం. మరీ లైఫ్లో ఫస్ట్ టైం అన్నమాట ఇట్లాంటి అడ్వెంచర్ అయితే ఎన్నడూ చేయలేదు. అట్లా రిస్క్ తీసుకోవద్దు మనం అయితే. ఫస్ట్ అయితే చూసి వచ్చినాకనైతే బండి అయితే ఫీల్డ్ కాడ తీసుకెళ్ళాలి. ఒకటి అనుకుంటే ఒకటి అయింది, మనం ఇట్లా అనుకుంటామని ఎక్స్పెక్ట్ చేయలే, ఇట్లా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలే. అనుకోని కొన్ని సంఘటనలు అయితే జరుగుతాయి, అవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాకుంటే మనం అయితే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత సేఫ్గా ఉంటాం.
మీరైతే ఫీల్డ్కి ఇట్లా పోయాలనుకుంటే అక్కడికి వెళ్ళి బైక్, చిన్న బైక్ మీద వెళ్ళి ఈ బండి ఇళ్ళకి వెళ్ళి పోతుందా పోదా, వీళ్ళకు అది అంటే ఎట్లున్నది ప్లేసు, మనకు బండి పోయేటట్టున్నదా లేదా. వాళ్ళు ట్రాక్టర్ బాటలకి వెళ్ళి కూడా తీసుకుపోతారు కొందరైతే. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ ట్రాక్టర్ బాటలకే తీసుకుపోయిండు. పోతే ఆడదాకా బండి పోయేటట్టున్నది కానీ కరెంటు వైర్లు ఉన్నాయి, ఆ కరెంటు ఎల్చి అని అన్నారు, అది 11K వైర్లు. అందుకనే నేనైతే ఆడ ఫీల్డ్ అయితే కోయలేదు. సో అందుకనే ఇక ఎంత మళ్ళీ రిటర్న్ అయితే రాలేదు. ఆ ప్లేస్లో వచ్చిన దారిలోకి వెళ్ళి రాలేదు, అట్నే స్ట్రేట్ వెళ్తే హైవే వెళ్తా అని చెప్పుడుతోనే ఆ హైవే దాకా పోయేదాకా కూడా కాలు రెక్కలకి ఇట్లా గజ వణుక్కుంటా పోయినా అన్నాడు. ఎందుకంటే ఎక్కడ ఇరుక్కపోయినా అది ట్రాక్టర్ బాట చూసినారు కదా ఎట్లున్నదో, ఎక్కడ ఇరుక్కపోయినా కూడా మనకు లేని తలకాయ నొప్పి. బండి వెనక ఎంత దూరం అని ఎత్తాం, అది వెనక కట్టు కాదు, అలా మనం రివర్స్ రావాలి. పోయిన ఎంత దూరం పోయినా అంత దూరం రివర్స్ రావాలంటే అది మామూలు విషయమా? సో అట్లా కొందరు కొత్త కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా మీరు కొత్త కొత్త వాళ్ళైతే ఎవరైతే అట్లాంటి రూట్లకైతే అయితే పోకండి, ఎందుకంటే బాగా ఇబ్బంది అవుతుంది, అంత ఆగమాగం అవుతుంది. ఓకే, మీకు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.